Hello all, welcome back to Nethra's competitive Zoology. So ఈ వీడియోలో మనం వాయువుల వినిమయం గురించి తెలుసుకుందాము. సో అంతకంటే ముందు పాక్షిక పీడనం అంటే ఏంటి, అది ఎలా సూచిస్తాము, సో ఏ ఏ కారకాలు వాయువుల వినిమయాన్ని ప్రభావితం చేస్తాయో ఇక్కడ మనం ఫస్ట్ చూద్దాము. సో మామూలుగా అంటే ఊపిరితిత్తుల్లోని వాయుకోశాలలోనే వాయువుల వినిమయం అనేది జరుగుతుంది కాబట్టి ప్రాథమిక ప్రాంతాలు అని చెప్పాడు. సో వాయుకోశాలు వాయువుల వినిమయం జరిగే ప్రాథమిక ప్రాంతాలు అని చెప్తామన్నమాట. సో వాయువుల యొక్క వినిమయము వాయుకోశాలలో ఎలా జరుగుతుందంటే రక్తానికి కణజాలానికి మధ్య కూడా, సారీ వాయుకోశాలలోనే కాకుండా ఇంకా రక్తానికి కణజాలాలకు మధ్య కూడా జరుగుతుందన్నమాట. ఈ ప్రాంతాలలో మెయిన్గా రెండు వాయువులు వినిమయం జరుగుతుంది. వినిమయం అంటే ఎక్స్చేంజ్ అనమాట. ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ సరళ వ్యాపన పద్ధతి ద్వారా ఏమవుతాయి, ఎక్స్చేంజ్ అవుతాయి అన్నమాట. సో అయితే ఈ వాయువుల వినిమయం ఎక్స్చేంజ్ మీద కొన్ని కారకాలు ఏం చేస్తాయంటే ప్రభావితం చేస్తాయి. అవి ఏవేవి అంటే పాక్షిక పీడనం. పాక్షిక పీడనం అంటే ఏంటంటే వాయువుల యొక్క గాఢత ప్రవణత, అంటే ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా, దాన్ని పాక్షిక పీడనం అని అంటామంట. సో అది ప్రభావితం చేస్తుంది. రెండోది వచ్చేసి వాయువుల ద్రావణీయత, అంటే వాయువుల యొక్క ద్రావణీయత కూడా దీన్ని ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ శ్వాసత్వచం యొక్క మందం, నెక్స్ట్ ఆవరణిక తలం, విసరణ దూరం అన్నమాట. ఇవన్నీ కారకాలు వాయువుల వినిమయాన్ని ప్రభావితం చేస్తాయి. అందులో కూడా ముఖ్యంగా వచ్చేసి పాక్షిక పీడనము, వాయువుల ద్రవణీయత అనేది మనకు ఎక్కువ ప్రభావితం చేస్తుంది. అసలు పాక్షిక పీడనం అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక వాయువు మిశ్రమంలో ప్రతి వాయువు కలుగజేసే పీడనాన్ని ఆ వాయువు పాక్షిక పీడనం అని అంటాం. అంటే చాలా రకాల వాయువులు ఉన్నాయి అన్నమాట గాలిలో. దాంట్లో ఒక్కొక్క వాయువు చేసే ఒక్కొక్క వాయువు చేసే పీడనాన్ని మనం ఆ వాయువు యొక్క పాక్షిక పీడనం అని అంటాం. దీన్ని ఎలా సూచిస్తామంటే ఆక్సిజన్కి అయితే PO2 అని, కార్బన్ డైఆక్సైడ్కి అయితే PCO2 అని సూచిస్తామన్నమాట. ఇక్కడ కింద చూసినట్లయితే పాక్షిక పీడనం కార్బన్ డైఆక్సైడ్ అండ్ తర్వాత ఆక్సిజన్ ఇద్దరి యొక్క పాక్షిక పీడనాలు ఎక్కడ ఎలా ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాలలో ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ చూడండి, శ్వాస వాయువుల పాక్షిక పీడనాన్ని ఎలా సూచించినాడు. PO2 అంటే ఆక్సిజన్ యొక్క పీడనము, PCO2 అంటే కార్బన్ డైఆక్సైడ్ యొక్క పీడనం అనమాట. సో ఎందుకంటే ఇది మీరు ఇక్కడ బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాయువుల వినిమయము అర్థం కావాలి అంటే ముఖ్యంగా ఈ రెండు అర్థం కావాలి. సో ఇక్కడ చూడండి, వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ ఇద్దరి యొక్క పీడనం ఎలా ఉందో చూద్దాం.
ఆక్సిజన్ పీడనం ఏమో వాతావరణంలోని గాలిలో ఎంత ఉంది? 159 ఉంది. అండ్ కార్బన్ డైఆక్సైడ్ చూసినట్లయితే 0.3. ఎవరిది పాక్షిక పీడనం ఎక్కువగా ఉంది అంటే ఏం చెప్తాము? ఎక్కడ వాతావరణంలోని గాలిలో ఆక్సిజన్ యొక్క పాక్షిక పీడనం ఎక్కువగా ఉంది, కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం వచ్చేసి తక్కువగా ఉంది. నెక్స్ట్ వాయుకోశాలలో చూడండి, వాయుకోశాలలోని గాలిలో కూడా ఆక్సిజన్ ఎలా ఉంది? పాక్షిక పీడనం 104 ఉంది, కానీ కార్బన్ డైఆక్సైడ్ మాత్రం 40 ఉంది. నెక్స్ట్ సిరారక్తం. సిరారక్తం అంటే చెడు రక్తం అనమాట. అందులో కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, ఆక్సిజన్ ఉండదు అనమాట. చెడు రక్తంలో ఆ కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది. దాని ఆమ్లజని రహిత రక్తము అంటే ఆక్సిజన్ లేనటువంటి రక్తాన్ని ఆమ్లజని రహిత రక్తం అన్నమాట. ఇక్కడ చూడండి, సిరా రక్తంలో ఏముంది? ఆక్సిజన్ తక్కువగా ఉంది, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంది. ఆక్సిజన్ ఎంత ఉంది? 40 పీడనాన్ని చూపిస్తూ ఉంటే కార్బన్ డైఆక్సైడ్ 45 చూపిస్తూ ఉంది సిరా రక్తంలో. నెక్స్ట్ దైహిక రక్తం అంటే మంచి రక్తం అన్నమాట. మంచి రక్తాన్ని ఆమ్లజని సహిత రక్తం. దీంట్లో చూడండి, మంచి రక్తం అంటేనే ఏమని అర్థం చేసుకోవాలి? అక్కడ ఆక్సిజన్ ఎక్కువగా ఉంది, కార్బన్ డైఆక్సైడ్ తక్కువగా ఉంది. సో ఆక్సిజన్ పీడనం ఎంత ఉందంటే 95 ఉంది. అదే కార్బన్ డైఆక్సైడ్ చూడండి 40 ఉంది. కణజాలాలలో కూడా మనకు ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది, ఆ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. సో ఆక్సిజన్ పీడనము 40 ఉంటే కార్బన్ డైఆక్సైడ్కి 5 ఉంది అనమాట. అందుకనే చూడండి, ఆక్సిజన్ వాతావరణంలో ఎక్కువగా ఉంది కాబట్టి వాతావరణంలో నుంచి ఊపిరితిత్తుల్లోకి ఆక్సిజన్ అనేది వెళ్తూ ఉంది. కార్బన్ డైఆక్సైడ్ కణజాలాలలో ఎక్కువగా ఉంది కాబట్టి ముందు కణజాలాల నుంచి రక్తం ద్వారా ఊపిరితిత్తులకు వాయుకోశాలకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ బయటికి పంపబడతా ఉంది అనమాట. దీన్నే వ్యాపన పద్ధతి అని అంటాం అన్నమాట. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీకు వాయుకోశాలలో ఎవరు ఎక్కువగా ఉంటారంటే పాక్షిక పీడనం ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం తక్కువగా ఉంటుంది. కణజాలాలలో ఆక్సిజన్ పీడనం తక్కువగా ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ పీడనం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండింటి మీదే మనకు ఆధారపడి ఉంటుంది ఇప్పుడు వాయువుల వినిమయం అనేది. సో జాగ్రత్తగా వినండి. ఆల్రెడీ బాహ్య శ్వాసక్రియని అంతర్ శ్వాసక్రియ గురించి మీకు ఆల్రెడీ నేను చెప్పిన్నాను. సో ఇక్కడ చూడండి, ఇది డయాగ్రామ్ ఇచ్చినాడు. ఇది వచ్చేసి వాయుకోశము. వాయుకోశం చూడండి, వాయుకోశానికి ఆధారంలో ఆధార పదార్థం ఉంది. అండ్ ఇది వచ్చేసి రక్తనాళం. రక్తనాళంలో రక్తకేశనాళికలు, దీంట్లో వీళ్ళిద్దరికి మధ్యలో ఏమవుతుంది, వాయువుల వినిమయం అనేది జరుగుతూ ఉంటుంది. వాయుకోశాలలో ఆక్సిజన్ ఉంది, రక్తంలో సిరా రక్తంలో కార్బన్ డైఆక్సైడ్ ఉంది. కార్బన్ డైఆక్సైడ్ రక్తనాళాల నుంచి వాయుకోశాలలోకి వెళ్తాయి. వాయుకోశాలలో ఉన్న ఆక్సిజన్ రక్తంలోకి వచ్చేస్తుంది.
ఇందాక మీకు చెప్పినాను కదా విలువలు, అదే విలువలు డయాగ్రామ్ రూపంలో ఇక్కడ చూపించినాడు అనమాట. సో నెక్స్ట్ వాయువుల రవాణా గురించి మాట్లాడితే ఫస్ట్ ఆక్సిజన్ గురించి మాట్లాడదాము. ఆక్సిజన్ యొక్క రవాణా గురించి మాట్లాడదాము. సో వాయువుల రవాణా, రక్తం ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ల రవాణాకు మాధ్యమంగా పనిచేస్తుంది. ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ రవాణా చెందాలంటే రక్తము ద్వారా రవాణా చెందాలి అన్నమాట. ఫస్ట్ ఆక్సిజన్ రవాణా గురించి మాట్లాడదాం. ఆక్సిజన్ రవాణా, ఆక్సిజన్ను ఊపిరితిత్తుల నుంచి కణజాలాలకు రక్తంలోని ప్లాస్మా ఎర్ర రక్త కణాలు రవాణా చేస్తాయి. అంటే రక్తంలోని ప్లాస్మా ఎర్ర రక్త కణాలు ఏం చేస్తున్నాయి? ఊపిరితిత్తుల నుంచి అన్ని కణజాలాలకు ఆక్సిజన్ని రవాణా చేస్తున్నాయి. సాధారణ పరిస్థితుల్లో చూసినట్లయితే 100 మిల్లీలీటర్ల ఆమ్లజనియుత రక్తము కణజాలాలకు 5 మిల్లీలీటర్ల ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. అంటే 100 మిల్లీలీటర్ల మంచి రక్తము కణజాలాలకు 5 మిల్లీలీటర్ల ఆక్సిజన్ను అందచేస్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 200 మిల్లీలీటర్ల మంచి రక్తము కణజాలాలకు ఎంత ఆక్సిజన్ని రవాణా చేస్తుందంటే ఏం చెప్తాము? 100 ml అన్నప్పుడు 5 మిల్లీలీటర్ల ఆక్సిజన్ అన్నప్పుడు 200 అన్నప్పుడు ఏమవుతుంది? 5 × 2 10 మిల్లీలీటర్ల ఆక్సిజన్ను కణజాలాలకు అందజేస్తుంది. ఇంత డీప్గా క్వశ్చన్స్ రావు కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ దీంట్లో ప్లాస్మా ద్వారా ఎంత రవాణా జరుగుతుంది, ఆర్బీసీ ద్వారా ఎంత రవాణా జరుగుతుందో చూద్దాం. ప్లాస్మా ద్వారా వచ్చేసి ఆక్సిజన్ సుమారు 3% ఆక్సిజన్ రక్తంలోని ప్లాస్మాలో కరిగిన స్థితిలో రవాణా చెందుతుంది. సుమారు ఎంత శాతం రక్తము ప్లాస్మా ద్వారా రవాణా చెందుతుంది అంటే 3% అనమాట. ప్లాస్మా అంటేనే నీళ్లు కదా, ఆ నీళ్ళలో ఈ ఆక్సిజన్ ఎలా వెళ్తుంది అంటే కరిగిన స్థితిలో వెళ్తుంది. నెక్స్ట్ ఆర్బీసీల ద్వారా మిగతా 97% ఆక్సిజన్ రక్త కణాల ద్వారా, ఎర్ర రక్త కణాల ద్వారా రవాణా చెందుతుంది. రక్త కణాలు 3 రకాలు ఉన్నాయి, అందులో కూడా ఎర్ర రక్త కణాలు మాత్రమే ఆక్సిజన్ను రవాణా చేస్తాయి. ఎందుకంటే శ్వాసవర్ణకం ఉంటుంది కాబట్టి. శ్వాసవర్ణకము ఏది అంటే హిమోగ్లోబిన్. అది ఎవరిలో ఉంటుందంటే ఎర్ర రక్త కణాలలో ఉంటుంది కాబట్టి, అందులో మాత్రమే ఉంటాయి కాబట్టి ఎర్ర రక్త కణాలు ఎర్రగా అనేది కనిపిస్తూ ఉంటాయి. తెల్ల రక్త కణాలలో రక్త కణికలో హిమోగ్లోబిన్ ఉండదన్నమాట.
కాబట్టి అవి ఆక్సిజన్ని రవాణా చేయలేవు. ఓకే, ఎర్ర రక్త కణాలలో హిమోగ్లోబిన్ అనే ఇనుము కలిగినటువంటి ఎరుపు రంగు వర్ణకం ఉంటుంది. ఆ ప్రతి హిమోగ్లోబిన్ ఏం చేస్తుంది? ప్రతి హిమోగ్లోబిన్ అణువు 4 ఆక్సిజన్ అణువులను రవాణా చేస్తుంది. ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో బంధం ఏర్పడడం అనేది ఎవరి మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే ఆక్సిజన్ యొక్క పాక్షిక పీడనం అన్నమాట. హిమోగ్లోబిన్ ఎలా అంటే ఆక్సిజన్ పీడనం ఎక్కువగా ఉన్న చోటేమో ఆక్సిజన్తో తొందరగా బంధం ఏర్పరచుకుంటుంది. అలాగే కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ ఆక్సిజన్ని వదిలేసి కార్బన్ డైఆక్సైడ్తో పాక్షిక పీడనాన్ని కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం ఎక్కువగా ఉన్న చోట కార్బన్ డైఆక్సైడ్తో బంధం ఏర్పరచుకుంటుంది అనమాట. సో ఇక్కడ ఆక్సిజన్తో బంధం ఏర్పరచుకోవాలంటే కంపల్సరీ పాక్షిక పీడనం ఆక్సిజన్ ఎలా ఉండాలి? ఎక్కువగా ఉండాలి. వాయుకోశాలలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ పాక్షిక పీడనం ఎక్కువగా ఉంటుంది. అదే ఇందాక చెప్పాను అదే నేను. కాబట్టి ఆక్సిజన్ హిమోగ్లోబిన్ చాలా యాక్టివ్గా ఏమవుతాయి? బంధం ఏర్పరచుకుంటాయి. ఏర్పరచుకొని ఆక్సీ హిమోగ్లోబిన్ను ఏర్పరుస్తాయి. దీన్ని హిమోగ్లోబిన్ ఆమ్లజనీకరణం అంటాం. దీన్ని ఏమంటాము? హిమోగ్లోబిన్ ఆమ్లజం. ఎందుకు అలా అంటారు? ఆమ్లజనీకరణం అని ఎందుకు అంటారు అంటే హిమోగ్లోబిన్కి ఆక్సిజన్ వచ్చి కలుస్తూ ఉంది కదా, అందుకే హిమోగ్లోబిన్ ఆమ్లజనీకరణం అని అంటాం అనమాట. హిమోగ్లోబిన్ ఆక్సీ హిమోగ్లోబిన్ ఎక్కువగా ఎక్కడ ఏర్పడుతుంది అంటే ఏం చెప్తాము? వాయుకోశాలలో ఏర్పడుతుంది. ఎందుకు అలా ఏర్పడుతుంది అంటే ఆక్సిజన్ యొక్క పాక్షిక పీడనం వాయుకోశాలలో ఎక్కువగా ఉండడం వల్ల హిమోగ్లోబిన్ చాలా యాక్టివ్గా ఆక్సిజన్తో బంధము ఏర్పరచుకొని ఆమ్లజనీకరణాన్ని జరుపుకొని ఆక్సీ హిమోగ్లోబిన్ని ఏర్పరుస్తుంది. ఇక్కడ ఫామ్లో కూడా ఇచ్చినాడు చూడండి. హెచ్బి అంటే హిమోగ్లోబిన్ ప్లస్ 4 అణువులు. ఒక్క హిమోగ్లోబిన్ ఎన్ని అణువుల ఆక్సిజన్ని మోసుకొని పోతుంది? 4 అణువులు. కాబట్టి 4O2. ఇదేమైపోయింది? హెచ్బి బ్రాకెట్లో O2 whole 4 అనమాట. సో ఇది కింద ఇంకా జాగ్రత్తగా ఇక్కడ నుంచి బిట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది చూడండి. కణజాలాలలో ఆక్సిజన్ యొక్క పాక్షిక పీడనం తక్కువగా ఉండటం వల్ల కాబట్టి ఆక్సీ హిమోగ్లోబిన్ ఏమవుతుంది? అక్కడ వియోగం జరుగుతుంది. వియోగం అంటే ఏంటి? హిమోగ్లోబిన్ ఆక్సిజన్ని వదిలేసి ఆక్సిజన్కి బ్రేకప్ చెప్పి కార్బన్ డైఆక్సైడ్తో ఫ్రెండ్షిప్ చేస్తుంది అనమాట. దాన్ని వియోగం అని అంటాం. విడిపోతా ఉంది, విడిపోవడాన్ని వియోగం అంటాం. ఎక్కడ విడిపోతా ఉంది? కణజాలాలలో. ఎందుకు విడిపోతా ఉంది? ఎందుకంటే కణజాలాలలో పాక్షిక పీడనం ఎవరిది ఎక్కువగా ఉంది? కార్బన్ డైఆక్సైడ్ది ఎక్కువగా ఉంది. కాబట్టి ఆక్సిజన్తో పని లేదనేసి ఆక్సిజన్కి బ్రేకప్ చెప్పేస్తుంది అండ్ కార్బన్ డైఆక్సైడ్తో ఫ్రెండ్షిప్ చేస్తుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఆక్సీ హిమోగ్లోబిన్ అనేది వాయుకోశాలలో బాగా ఏర్పడితే కణజాలాలలో ఆక్సీ హిమోగ్లోబిన్ ఏమవుతున్నాయి? విడిపోతున్నాయి, వియోగం జరుగుతుంది. వియోగం చెంది ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. ఆక్సిజన్తో హిమోగ్లోబిన్ బంధింపబడడం అనేది ఎవరి కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం, హైడ్రోజన్ అయాన్ల గాఢత, ఉష్ణోగ్రత ప్రభావితం చేస్తాయి అన్నమాట. కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంది అంటే అక్కడ H+ అయాన్లు కూడా ఎక్కువగా ఉన్నట్టే అన్నమాట. H+ అయాన్లు ఎక్కువగా ఉంటే ఆక్సిజన్ బంధం ఏర్పరచుకోదు, హిమోగ్లోబిన్ ఆక్సిజన్ రెండు కలవవు, ఇది గుర్తుపెట్టుకోండి. అక్కడ H+ అయాన్లు ఎక్కువగా ఉన్నాయంటే ఉష్ణోగ్రత కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. సో ఈ మూడు కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. వాయుకోశాలలో కార్బన్ డైఆక్సైడ్ యొక్క పాక్షిక పీడనం తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ హైడ్రోజన్ అయాన్ల యొక్క గాఢత ఎలా ఉంటుంది? ఎక్కువగా ఉంటుంది. ఉష్ణోగ్రత కూడా ఎలా ఉంటుంది? టెంపరేచర్ ఎలా ఉంటుంది? ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఆక్సీ హిమోగ్లోబిన్ చర్య జరుగుతుంది. ఇక్కడ నుంచి బిట్స్ వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉందన్నమాట. నెక్స్ట్ చూడండి, ఆక్సీ హిమోగ్లోబిన్ వియోజక రేఖ చూద్దాం. ఇది ఆక్సిజన్ పాక్షిక పీడనాన్ని హిమోగ్లోబిన్ సంతృప్త శాతాన్ని మధ్య గల సంబంధాన్ని తెలియజేస్తుంది. ఈ రేఖ ఏం చేస్తుంది? ఆక్సిజన్ యొక్క పాక్షిక పీడనము తర్వాత హిమోగ్లోబిన్ సంతృప్త శాతం. హిమోగ్లోబిన్ సంతృప్త శాతం అంటే ఏంటి అంటే ఉన్నటువంటి హిమోగ్లోబిన్లు అన్నీ కూడా ఆక్సిజన్తో అన్ని ఆక్సిజన్లు ఇప్పుడు 10 ఉన్నాయనుకోండి ఆక్సిజన్లు, ఒక్కొక్క ఆక్సిజన్ ఎన్ని ఆక్సిజన్ సారీ హిమోగ్లోబిన్లు 10 ఉన్నాయి, 10 అణువులు ఉన్నాయి. ఒక్కొక్క హిమోగ్లోబిన్ ఎన్ని ఆక్సిజన్లు మోసుకొని పోవాలి? 4 ఆక్సిజన్లను మోసుకొని పోవాలి. అలా 10 హిమోగ్లోబిన్లు ఎంత ఆక్సిజన్ని అంటే వాటికి ఉన్నటువంటి కెపాసిటీకి, అంటే ఇప్పుడు 10 హిమోగ్లోబిన్లు కలిపితే 40 ఆక్సిజన్ల అణువులు పోవాలి. ఆ 40 ఆక్సిజన్ని మోసుకొని పోతున్నాయా లేదా, పూర్తిగా మోసుకొని పోతున్నాయా లేదా అనే దాన్నే మనం ఇక్కడ సంతృప్తి శాతము అని అంటాం. 10 ఉన్నాయి కానీ ఒకటి మాత్రమే, ఒక హిమోగ్లోబిన్ మాత్రమే నాలుగు ఆక్సిజన్లను మోసుకొని పోతుంది అంటే దాని సంతృప్తి శాతం ఎలా ఉంది? అక్కడ తక్కువగా ఉంది. ఎందుకంటే 10 ఉంటే దాంట్లో 4 మాత్రమే వెళ్తున్నాయి ఆక్సిజన్, ఒకటి మాత్రమే ఫిలప్ అయింది, మిగతా 9 ఖాళీగానే ఉన్నాయి. అప్పుడు దాని యొక్క సంతృప్తి శాతం ఎలా ఉంది? హిమోగ్లోబిన్ల యొక్క సంతృప్తి శాతం చాలా తక్కువగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, సంతృప్త శాతానికి మధ్య గల సంబంధాన్ని హిమోగ్లోబిన్ వియోగ రేఖ, ఆక్సి హిమోగ్లోబిన్ వియోజన రేఖ తెలియజేస్తుంది అన్నమాట. ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో సంతృప్త శాతాన్ని పాక్షిక పీడనంకు వ్యతిరేకంగా ఈ వక్రరేఖను గీసినప్పుడు సిగ్మాయిడ్ రేఖ ఏర్పడుతుంది. ఇక్కడ చూడండి, ఆక్సీ హిమోగ్లోబిన్ శాతాన్ని ఒకవైపు వేసినారు, ఆక్సిజన్ యొక్క పాక్షిక పీడనాన్ని ఇంకొక వైపు వేసినారు. ఇలా వేసినప్పుడు సిగ్మాయిడ్ రేఖ ఇలా వచ్చింది కదా, ఈ రేఖను సిగ్మాయిడ్ రేఖ అంటాం. ఇలాంటి రేఖ ఏర్పడితే దాన్ని ఆక్సీ హిమోగ్లోబిన్ వియోజన రేఖ అని అంటాం, వక్రరేఖ అని కూడా అనొచ్చు. ఈ వక్రరేఖ హిమోగ్లోబిన్తో ఆక్సిజన్ బంధింపబడడంపై కార్బన్ డైఆక్సైడ్ యొక్క పాక్షిక పీడనాన్ని, H+ గాఢతను, ఉష్ణోగ్రత మొదలైన కారకాల యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది అన్నమాట. చూపించడంలో చాలా ఉపయోగపడుతుంది. వాయుకోశాలలో ఆక్సిజన్ అధికంగా ఉండి కార్బన్ డైఆక్సైడ్ ఎలా ఉంటుంది? తక్కువగా ఉంటుంది. నేను ఇందాకనే మీకు అన్నీ కూడా చెప్పాను. అలాగే H+ గాఢత ఎలా ఉంటుంది? గాఢత అంటే H+ అయాన్లు ఎక్కువగా ఉంటాయి, కానీ గాఢత ఏమవుతుందంటే తక్కువ. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. H+ అయాన్లు ఎక్కువగా ఉండటం వల్ల pH స్కేల్లో గాఢత తగ్గిందంటే ఆమ్లత్వం ఏమైనట్టు? పెరిగినట్టు అనమాట. కాబట్టి గాఢత స్వల్పంగా ఉన్నట్టు అని చెప్తున్నాడు. pH ఉష్ణోగ్రత ఏమవుతుందంటే తక్కువగా ఉండటం వల్ల ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడడానికి ఉష్ణోగ్రత తక్కువగా ఉండాలి. కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంది అంటే అక్కడ ఆక్సిజన్ బంధం ఏర్పరచుకోలేదు. సో ఈ 3 పాయింట్స్ నుంచి సారీ కొంచెం, సో ఇక్కడ నుంచి నేను ఇందాక కొంచెం మీకు మిస్టేక్ చేశాను, బట్ ఈ 3 పాయింట్స్ నుంచి క్వశ్చన్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏది అంటే వాయుకోశాలలో ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడడానికి కారకాలు ఎలా ఉండాలి అంటే ఆక్సిజన్ అధికంగా ఉండాలి, కార్బన్ డైఆక్సైడ్ తక్కువగా ఉండాలి, H+ గాఢత అంటే H+ అయాన్లు ఎక్కువ ఉండాలి, గాఢత తక్కువ ఉండాలి, ఉష్ణోగ్రత కూడా తక్కువగా ఉండాలి. అలాంటప్పుడే ఆక్సీ హిమోగ్లోబిన్ ఏర్పడడానికి అనుకూలంగా ఉంటుంది. సో కణజాలలో ఇది రివర్స్ అయిపోతుంది, ఎందుకంటే ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది, H+ గాఢత కూడా ఎక్కువగా ఉంటుంది, అంటే pH తక్కువగా ఉంటుంది. అధిక ఉష్ణోగ్రత ఉండడం వల్ల ఆక్సీ హిమోగ్లోబిన్ విడిపోతుంది అన్నమాట. ఈ పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఆక్సిజన్ వియోజక రేఖ వక్రరేఖ వై అక్షం నుంచి దూరంగా కుడివైపుకు విస్థాపం చెందుతుంది అన్నమాట.
సో ఓకే, ఆక్సీ హిమోగ్లోబిన్ల అనుబంధంపై కార్బన్ డైఆక్సైడ్ పాక్షిక పీడనం H+ గాఢత ప్రభావాన్ని ఏమంటామంటే బోర్ ప్రభావం అని అంటాం. బోర్ ప్రభావం అంటే ఏంటి అంటే ఆక్సీ హిమోగ్లోబిన్ల అనుబంధంపై కార్బన్ డైఆక్సైడ్ యొక్క పాక్షిక పీడనం H+ అయాన్ల గాఢతనే బోర్ ప్రభావం అని అంటాం. రక్తంలో కార్బన్ డైఆక్సైడ్ శాతం పెరిగి pH విలువ తగ్గినప్పుడు హిమోగ్లోబిన్కు ఆక్సిజన్తో ఉండే అనుబంధం తగ్గిపోతుంది. కార్బన్ డైఆక్సైడ్ తగ్గి pH విలువ పెరగడం వల్ల హిమోగ్లోబిన్కు ఆక్సిజన్తో ఉన్నటువంటి అనుబంధం పెరుగుతుందన్నమాట. దీనివల్ల ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ హిమోగ్లోబిన్తో కలుస్తుంది, కణజాలాల్లో వియోగనం చెందుతుందని స్పష్టంగా అర్థమవుతుంది అనమాట. సో ఇది ఆక్సిజన్ యొక్క రవాణా. నెక్స్ట్ క్లాస్లో కార్బన్ డైఆక్సైడ్ యొక్క రవాణా గురించి చెప్తాను. అక్కడ మీకు పాక్షిక పీడనము మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching my video.